ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ గర్భవతి సవతి కూతురు ఆరవ భాగం. కిటికీ దగ్గర నిలబడి బావి వైపు చూస్తూ ఉంటుంది నందిని. బావిలో పడిన అపర్ణ తాడు సహాయంతో నెమ్మది నెమ్మదిగా పైకొచ్చి చూస్తోంది. అపర్ణ బావిలో తాడు పట్టుకొని పైకి రావడం చూస్తోంది నందిని.
పిన్ని, పులి పడుకొనుంది. ఏ చప్పుడు రాకుండా అలాగే బావి నుండి బయటకొచ్చి ఇంటి వెనుకున్న తలుపు దగ్గరికి రండి
అంటూ కిటికీ దగ్గర నిలబడి నందిని పదే పదే బావి దగ్గర ఉన్న అపర్ణ వైపు, ఇంటి గుమ్మం ముందు పడుకుని ఉన్న పులి వైపు చూస్తూ ఉంటుంది. బావిలో నుంచి చూసిన అపర్ణకు పులి గుమ్మం దగ్గర పడుకుని ఉండడం కనబడుతోంది. ఇదే మంచి సమయం అనుకుని అతి జాగ్రత్తగా ఏ చప్పుడు లేకుండా బావిలో నుంచి బయటకొస్తుంది అపర్ణ. ఇంటి గుమ్మం ముందు పడుకున్న పులిని గమనిస్తూ బావి దగ్గర నుంచి వెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అపర్ణ కాలు తగిలి ధనేల్మని బకెట్ సౌండ్ చేస్తోంది. అంతే, పడుకున్న పులి కళ్ళు తెరిచి చూస్తుంది అపర్ణని. పులిని చూసిన అపర్ణ భయపడుతూ ఉంటుంది.
ఇంకా పరిగెత్తలేను, బావిలో తాడు పట్టుకొని ఏలాడలేను. నా చావు ఈ పులి చేతిలోనే రాసి పెట్టుంటే అది తప్పించుకోవడం కుదరదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా తప్పదని తెలిసినప్పుడు ఆహుతి కావడమే మంచిది
అనుకుని అపర్ణ బావి దగ్గరే కళ్ళు మూసుకొని నిలబడుతోంది. పులి గట్టిగా గాండ్రింపు చేస్తూ ఇంటి గుమ్మం దగ్గర నుంచి అపర్ణ దగ్గరికి వస్తూ ఉంటుంది. కిటికీ దగ్గర నిలబడి భయపడుతూ బాధపడుతూ ఉంటారు గీతానందిని.
అమ్మా, అక్కడి నుండి పరిగెత్తుకుని ఇంటి వెనక్కి రావే, మేము తలుపు తీసి పెట్టాం, పులి నుండి తప్పించుకోవచ్చు. వద్దు గీత, ఎప్పుడు పరిగెత్తలేను, ఇక నా వల్ల కాదు, పులి చేతిలోనే చనిపోతాను. నువ్వు జాగ్రత్త గీత, పెద్ద సినిమా హీరోయిన్ కావాలి నువ్వు. నేను పైనుండి నిన్ను గమనిస్తూనే ఉంటాను. డబ్బులని తెచ్చి నందినికి ఇవ్వకో, నువ్వే జాగ్రత్తగా పెట్టుకో, ఎవరిని నమ్మకు తల్లి
అంటూ బావి దగ్గరే నిలబడి కిటికీలో నుంచి చూస్తున్న గీతకు చెబుతూ ఉంటుంది అపర్ణ. కిటికీ దగ్గర నుంచి కిచెన్లోకి వచ్చిన నందిని కూరగాయలు కట్ చేసే చాకు తీసుకుని హాల్లో నుంచి బయటికి వెళ్ళబోతూ ఉంటుంది. అది చూసిన గీత నందిని దగ్గరికి వస్తోంది.
వెళ్ళి ఈ చాకుతో పులిని చంపేస్తావా నందిని? అవును గీత, పులిని చంపడమో నేను చావడమో ఇప్పుడు జరిగిపోవాలి. ఆడపిల్లకి నాన్న తోడు లేకుండా ఏం కాదు, కానీ ఖచ్చితంగా అమ్మతోడు కావాలి గీత, అది చాలా చాలా అవసరం. నీకు అమ్మ తోడునిద్దామని వెళ్తున్నాను గీత.
సుదర్శన్ అప్పుడే వాళ్ళ దగ్గరికి వస్తాడు. తెలివి తక్కువతనంతో ఇద్దరూ ఆ పులికి బలి కావద్దు, మీరు ఆలోచించండి
మీరు మగవాళ్ళే కదా, పైగా సినిమా వాళ్ళు. మీ హీరోని పిలవండి, ఆ పులితో ఫైట్ చేయమనండి, ఆపదలో ఉన్న మా అమ్మని కాపాడమని చెప్పండి.
అది రీలు, ఇది రియల్, వామ్మో నా వల్ల కాదు అని సుదర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బావి దగ్గర కళ్ళు మూసుకుని ఉంటుంది అపర్ణ. పులి అపర్ణ దగ్గరికి వస్తూ ఉంటుంది. అపర్ణ భయపడుతూ వణికిపోతూ ఉంటుంది.
లావుగా బొత్తుగా భలే బాగున్నావు, నీ మాంసం భలే రుచిగా ఉంటుందేమో.
ఇంతలో కత్తి తీసుకుని నందిని బయటకొస్తుంది. పులి అపర్ణను చంపబోతుండగా గట్టిగా నందిని ఇలా అంటుంది.
పులిరాజా!
ఆ పిలుపు విని పులి, అపర్ణ ఇద్దరూ నందిని వైపు చూస్తారు. నందిని కోపంగా చూస్తూ చాకు పట్టుకుని ఉంటుంది. గీతా, సుదర్శన్ ఇద్దరూ కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఉంటారు.
అమ్మయ్యా, ఇది వచ్చింది కదా బయటికి, నెమ్మదిగా నేను ఇంట్లోకి వెళ్తాను
అని అపర్ణ తనలో అనుకుంటుంది. వెంటనే బయటికి ఇలా అంటుంది.
ఓ పులిరాజా, నేను ముసల్దాన్ని, నాలో రక్తం లేదు, నా కండరాలన్నీ కరిగిపోయి చప్పగా ఉంటాయి. ఇదిగో దాన్ని చూడు, వయసులో ఉంది, రక్తం చాలా వేడిగా ఉంటది, కండరాలు కూడా భలే రుచిగా ఉంటాయి. నన్ను వదిలిపెట్టి దాన్ని చంపుకొని తినండి
అని అంటుంది అపర్ణ. ఆ మాటలకు పులి కళ్ళు పెద్దవి చేసి అపర్ణం చూస్తుంది.
ఇదేమిటి, ఇప్పటి వరకు కుక్కిన పేనులా ఉంది, ఇప్పుడేమో భలే తెలివిగా మాట్లాడుతుంది
అని పులి అనుకుంటుంది.
<laughs> ఒకే దెబ్బకి రెండు పిట్టలంటే ఏంటో అనుకున్నాను, ఇప్పుడు నిజమని నాకనిపిస్తుంది. ఒక పులిరాజా ముందు రెండు లేడి జింకలు మాట్లాడుతున్నాయంటే పోయే కాలం మూడిందని అర్థం.
చూడు పులిరాజా, ముసల్దాని మీదన నీ ప్రతాపం చూపించేది.
నువ్వైతే మంచి వయసులో ఉన్నావు, నీపైన ప్రతాపం చూపిస్తాను.
వెంటనే పులి నందిని వైపు తిరుగుతోంది. ఇదే మంచి సమయం అనుకున్న అపర్ణ నెమ్మదిగా అక్కడి నుంచి ఇంటి వెనక్కి వస్తోంది. అక్కడ తెరిచి ఉన్న కిటికీ లోపలికి చూస్తూ,
గీత, ఎక్కడ చచ్చావే, ఇంటి వెనక్కి రండి.
గీతా, సుదర్శన్ కిటికీ దగ్గర నిలబడి నందినిని పులిని చూస్తూ ఉంటారు. పులి నందిని దగ్గరికి వస్తోంది. ఇంటి వెనుక గోడచాటు నిలబడి చూస్తూ ఉంటుంది అపర్ణ.
ఓ పులిరాజా, దాంతో ముచ్చట్లో పెట్టకో, నిన్ను మాయ చేస్తుంది. వెంటనే తినేసేయ్, నీ ఆకలి తీరుతుంది. నువ్వు ఎప్పుడు తిన్నావో ఏమో
అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది అపర్ణ. నందిని దగ్గరికి వచ్చిన పులి గర్భవతి నందినిని చూస్తోంది. నందినికి లోలోపల భయం మొదలవుతూ ఉంటుంది.
ఓహో, తల్లి జింకను కాపాడడానికి వచ్చిన పిల్ల జింకకు తెలియదా? పాపం ఆ పిల్ల జింక గర్భంతో ఉన్నానని గట్టిగా మాట్లాడితే ఇద్దరికీ డేంజర్ అని.
ఒక పులిరాజాని చంపిన నేను మరొక పులిని చంపడం పెద్ద కష్టమేమీ కాదు కదా పులిరాజా.
ఏంటి, నువ్వొక పులిని చంపావా? నేను నమ్మను.
చూపిస్తే నమ్ముతావా?
నమ్ముతాను.
ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి ముందుకు నడుస్తుంది నందిని. నందిని వెనకాలే పులి నడుస్తోంది. అలా ఇల్లు దాటుతారు వాళ్ళు. వెంటనే ఇంట్లో నుంచి గీతా సుదర్శన్ బయటకొస్తారు. గోడచాటున ఉన్న అపర్ణ గబుక్కున కూతురు గీత దగ్గరికి వస్తోంది. ముగ్గురూ కలిసి సుదర్శన్ కారులో నందినిని ఫాలో అవుతూ ఉంటారు. నందిని పులిని తీసుకుని ఊరి చివర ఉన్న బావి దగ్గరికి వస్తోంది. కారులో వాళ్ళు బావికి కొద్ది దూరంలో వచ్చి నందినిని పులిని గమనిస్తూ ఉంటారు.
చూడు పులిరాజా, నేను చంపిన పులి ఈ బావిలోనే ఉంది. నువ్వు చూడు, అది తిరిగి నిన్ను కూడా చూస్తుంది.
పులి ఏమాత్రం ఆలోచించకుండా బావిలోకి చూస్తుంది. అందులో తన ప్రతిబింబం కనబడుతోంది. పులి షాక్ అవుతుంది.
వామ్మో, ఈ అమ్మాయి గట్టిదానిలా ఉన్నట్టుంది. నన్ను కూడా చంపినా చంపేస్తోంది. ఇక్కడి నుంచి పారిపోవడం మంచిదనిపిస్తుంది నాకు.
నందినికి లోలోపల భయంగానే ఉంటుంది. కానీ భయపడుతున్నట్టు పులికి తెలిస్తే చంపేస్తోందని తెలివితో పులిని కట్టడి చెయ్యాలని ఆలోచనతో ధైర్యం చేస్తోంది.
పులిరాజా, దాని మాటలు నమ్మక నువ్వు దాన్ని చంపేయి. ఆ హత్య నీ ఖాతాలో పడుతుంది, ఆనందం మా ఖాతాలో వేసుకుంటాం.
నందిని తన ప్రాణాలకు తెగించి మిమ్మల్ని కాపాడింది. మీరు మాత్రం ఆమె చావు కోరుకుంటున్నారు. ఎందుకంటీ?
దాని బొంద, అదేమిటి నన్ను కాపాడింది? నేనే తెలివిగా బావుల నుండి బయటకు వచ్చాను. పులిని బతిమాలి నా ప్రాణాలు నేను కాపాడుకున్నాను. చూసావా పులిరాజా?
చూశాను యువరాణి.
యువరాణినా? నేనా? ఏం పులిరాజా, పిలుపు మారిందే.
మీ ధైర్య సాహసాలు తలుచుకుంటే భయమేస్తోంది యువరాణి.
బావిలో ఉన్న పులి ఏమంటుంది? నిన్ను కూడా తోడుగా రమ్మని పిలుస్తుందా? వెళ్తావా?
నేను చూస్తే తిరిగి నన్ను చూస్తుంది యువరాణి. వద్దొద్దు యువరాణి, నేను తోడుగా వెళ్ళను. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఎవరికీ ఎలాంటి హాని చేయకుండా వెళ్ళిపోతాను.
అదేమిటి పులిరాజా, నీ మిత్రుడు బావిలో ఉన్నాడు కదా, నువ్వు కాపాడకుండా అలా వెళ్ళిపోతే ఎలా చెప్పు? వెళ్ళు, వెళ్ళి కాపాడు.
పులి మరో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి పరుగులు తీస్తుంది. వెంటనే గీతా సుదర్శన్ ఇద్దరూ కారు దిగి నందిని దగ్గరికి వస్తారు. మీరు రియల్లీ గ్రేట్ అండి, పులిని బలి భయపెట్టి పంపేశారు.
అవునక్క, నీకు చాలా ధైర్యం ఎక్కువ. మీరెందుకు వచ్చారు ఇక్కడికి? వెళ్ళండి, ఇంటికెళ్ళండి. నువ్వు రావా? నేను ఇలా నడుచుకుంటూ వస్తాను, కానీ మీరు కారులో వెళ్ళండి.
గీతా సుదర్శన్ కారులో ఇంటికి బయలుదేరుతారు. నందిని నడుచుకుంటూ ఇంటికి వెళ్తుంది. కారులో కూర్చున్న ఇలా అంటుంది.
ఏమో అనుకున్నాను, గర్భవతి సవితి కూతురికి ధైర్యం ఎక్కువే. ఈరోజు అది అలా ప్రాణాలకు తెగించి కత్తి తీసుకొని వచ్చి పులికి ఎదురుగా నిలబడింది. లేకపోతే ఈ పాటికి నన్ను పులి తినేసేది. అమ్మా అంటూ నా గీత కూడా ఏడ్చేది. బాగా సచ్చిందని సవితి కూతురు సంతోషపడేదేమో
అని అనుకుంటూ ఉంటుంది అపర్ణ. కారులో అలా ముందుకెళ్తున్న వాళ్లకు దారిలో అడ్డంగా నిలబడిన పులి కనబడుతోంది. దాన్ని చూసిన సుదర్శన్ సడన్ బ్రేక్ వేస్తాడు. గీత, అపర్ణ ఇద్దరూ ఉలిక్కిపడతారు. పులి పదే పదే అపర్ణనే చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా గట్టిగా గాండ్రింపు చేస్తోంది. వాళ్ళ వైపు నడుచుకుంటూ వస్తుంది ఆ పులి.
ఏ పులైందే తల్లి, మన వెనకాల పడింది. ఇప్పుడు దీని నుండి తప్పించుకోవడం ఎలా?
పులి వాళ్ళని చూస్తూ గాండ్రింపు చేస్తోంది. సుదర్శన్ కారుని స్టార్ట్ చేసి రివర్స్ తీసుకుని పక్కకు తిప్పి అక్కడి నుంచి వేగంగా ముందుకు పోనిస్తూ ఉంటాడు. పులి ఆ కారు వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. కారులో ఉన్న గీత ఒక చెట్టు దగ్గర బాధపడుతున్న నందినిని చూస్తుంది.
కారాపండి, అక్కడ నందినక్క బాధపడుతున్నట్టుంది. బహుశా నొప్పులేమైనా వచ్చుంటాయి. నందినక్క దగ్గరికి కారును పోనీయండి.
ఎక్కడా అంటూ సుదర్శన్ చూస్తాడు. ఒక చెట్టు దగ్గర కూర్చొని బాధపడుతున్న నందిని కనబడుతోంది. నందిని చాలా బాధపడ్డం అపర్ణ కూడా చూస్తుంది. కానీ వెనక నుంచి పులి పెద్దగా గాండ్రింపు చేస్తున్న శబ్దాలు మాత్రం గట్టిగా వినబడుతూ ఉంటాయి. సుదర్శన్ కారుని నందిని దగ్గరికి తిప్పుతూ ఉంటాడు.
దాని దగ్గరికి ఎందుకు? వెనక నుండి మనల్ని చంపడానికి పులొస్తుంటే దాని దగ్గరికి వెళ్దామని అంటారేంటి? మీకు నిజంగా బుద్ధుందా?
ఆ మాట విని గీత కోపం తెచ్చుకుంటుంది.
ఉంది కాబట్టే వెళ్ళి నందినిని కాపాడదామని అనుకుంటున్నాం. ఆ పులొచ్చి మన ముగ్గురిని చంపేస్తుంది గీత, నీకు అర్థం కావట్లేదు. నిన్ను కాపాడటానికి తన ప్రాణాలను కూడా లెక్క చేయలేదు నందిని. అలాంటిది ఇప్పుడు తను అక్కడ బాధపడుతూ ఉంటే నువ్వు చస్తే చావని వదిలిపెట్టి వెళ్ళిపోదామంటావా?
అని గీత అంటూ ఉండగానే సుదర్శన్ కారుని తిప్పి నందిని వైపు పోనిస్తూ ఉంటాడు. అంతే, కారుకు ఎదురుగా ఉన్న కొద్ది దూరంలో పులి నిలబడి ఉంటుంది. అది చూసిన సుదర్శన్ కంగారు పడుతూ గట్టిగా బ్రేక్స్ నొక్కుతాడు. అంతే, కారు ఉన్నట్టుండి సడన్గా ఆగిపోతుంది. ఎదురుగా దగ్గరగా ఉన్న పులిని చూసి ముగ్గురూ భయపడుతూ ఉంటారు. పులి ఆ కారు దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. సుదర్శన్ కారుని స్టార్ట్ చేసే పనిలో ఉంటాడు. అతను ఎంత ప్రయత్నం చేసినా కారు స్టార్ట్ అవ్వదు. అపర్ణ కోపంగా సుదర్శన్ని గీతని తిడుతూ ఉంటుంది.
ఏమైందిరా సచ్చినోడా, కారుని స్టార్ట్ చెయ్యి. ఆ పులి మన దగ్గరికి వచ్చేలోపు కారుని స్టార్ట్ చేయలేదో నా చేతిలో నీకు చావు మూడింది బక్కనా కొడక.
వాట్, ఒక సినిమా డైరెక్టర్ని పట్టుకుని తిడతావా? నేను తలుచుకుంటే మీ అమ్మాయికి ఎలాంటి అవకాశాలు రాకుండా చేస్తాను, ఏమనుకుంటున్నారో
చీపురు పుల్లలా ఉన్నావు నువ్వేం డైరెక్టరా? కారు స్టార్ట్ చేయడమే రావట్లేదు నీకు. నీ ముఖానికి ఇక సినిమాలు తీస్తావా? సినిమాలు తీస్తా అంట సినిమాల్ని
అంటూ సుదర్శన్ నెత్తి మీద అపర్ణ మొట్టికాయలు వేస్తూ తిడుతూ ఉంటుంది. గీత, మీ అమ్మకి చెప్పు, ఇలా కొట్టడమే బాగాలేదు, ఇలాగైతే నిన్ను హీరోయిన్ చేయను నేను.
నువ్వో సినిమా డైరెక్టర్ అని చెప్పరా ఆ పులికి, నిన్ను ప్రాణాలతో వదిలిపెడుతున్నావు చూద్దాం.
పులి కారు దగ్గరగా వస్తూ ఉంటుంది. అక్కడ చెట్టు దగ్గర నందిని నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. సుదర్శన్ కారు ఉన్నట్టుండి సడన్గా స్టార్ట్ అవుతోంది. అంతే, ఒక్క క్షణం పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు జరుగుతోంది ఆ ముగ్గురికి. దాంతో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి కారులో బయలుదేరతారు. చెట్టు దగ్గర నందిని నొప్పులతో బాధపడుతూనే ఉంటుంది. అది చూసిన పులి నందిని దగ్గరికి వస్తుంది. బాధపడుతున్న నందినిని చూస్తుంది ఆ పులి.
అమ్మా దుర్గమ్మ తల్లి, పులి నీ వాహనం అంటారు, నువ్వు చెప్తే వింటుందంటారు. కడుపు నొప్పితో బాధపడుతున్న నన్ను తినొద్దని నీ వాహనానికి చెప్పమ్మా. అలాగే నన్ను ఈ బాధ నుండి ఇక్కడి నుండి కాపాడు తల్లి
అని వేడుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడ చెట్టు దగ్గర ఒక మెరుపొస్తుంది.
చూడమ్మా నందిని, ఎప్పుడైతే నువ్వు దుర్గమ్మ అంటూ నీ నోటితో పిలిచావో అప్పటినుంచి నీకిక్కడ ఎలాంటి ప్రమాదం జరగదు. పులి కూడా నీ దగ్గరకు వస్తుంది, నిన్ను బెదిరించడానికి కాదు తల్లి, నిన్ను కాపాడడానికి
అని చెప్పి ఆ మెరుపు మాయమైపోతుంది. ఆ మాట విని అక్కడ మాయమైన మెరుపుని చూసి నందిని ఆశ్చర్యపోతుంది. అంతే, పులి నందిని దగ్గరికి వస్తుంది. ప్రేమగా నాలుకతో నందిని బుగ్గ మీద నాకుతుంది ఆ పులి. దాంతో నందిని నెమ్మదిగా పులిని పట్టుకుని పైకి లేస్తుంది. అతి కష్టం మీద పులి మీద కూర్చుంటుంది నందిని. పులి అక్కడి నుంచి ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. నందిని నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. ఇక కారుని వేగంగా ముందుకు పోనిస్తూ ఉంటాడు సుదర్శన్. అతనికి ఇదే మంచి సమయమని ఇక్కడి నుంచి ఈ ఇద్దరినీ తీసుకుని వెళ్ళిపోవచ్చు అనుకుంటాడు. అదే అదనుగా భావించి ఫోన్ రింగ్ కాకుండానే రింగ్ అయినట్టుగా చెవి దగ్గర పెట్టుకుంటాడు. హలో సార్, చెప్పండి, బావున్నారా? ఆ మాట విని తల్లి కూతురిద్దరూ సుదర్శన్ని చూస్తారు. సుదర్శన్ కారు నడుపుతూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి సార్ మీరు చెప్పేది? ఇప్పటికిప్పుడు తీసుకురమ్మంటే ఎలా చెప్పండి? నేను వాళ్ళని అడిగి చెప్తాను, వాళ్ళు సిద్ధంగా ఉండాలి కదా సార్ అని ఫోన్ పక్కన పెట్టి తల్లి కూతుర్లిద్దరితో ఇలా అంటాడు సుదర్శన్. హీరో మురారి గారు సినిమా కథ వినడానికి ఒప్పుకున్నాడంట. హీరోని ఎవరో రమ్మను, ఒకసారి నేను కూడా చూడాలి అని అన్నారంట ఆయన. ఇప్పుడేం చేయమంటారా ఆంటీ? ఏం చెప్పమంటావు గీత? ఆయనకు నువ్వు నచ్చితే హీరోయిన్గా నిన్నే తీసుకుంటారు. ఐదు లక్షల వరకు అడ్వాన్స్ కూడా ఇస్తారు. తల్లి కూతుర్లిద్దరూ హీరో మురారి అనగానే మురిసిపోతారు. అదీ కాకుండా అపర్ణకి ఐదు లక్షల మాట ఆమె చెవిలో అమృతం పోసినట్టుగా ఉంటుంది. కళ్ల ముందు డబ్బులన్నీ ఆమెకు అభిషేకం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అదంతా గమనిస్తూనే ఉంటాడు సుదర్శన్. ఇది చాలు మనకి, వీళ్ళని రెచ్చగొట్టి ఇక్కడి నుంచి అమ్మేయటానికి అనుకుని వెంటనే పైకి సుదర్శన్ గట్టిగా ఇలా అంటాడు. ఏదో ఒకటి చెప్పండి, వాళ్ళు మన కోసం ఎంతసేపు ఎదురు చూస్తూ ఉంటారు అని సుదర్శన్ అనగానే తల్లి కూతుర్లిద్దరూ ఊహల్లో నుంచి బయటకొస్తారు. ఇద్దరూ కలిసి సిగ్గుపడుతూ సుదర్శన్ని చూస్తారు.
వాళ్ళ సిగ్గుని చూసి కొంచెం షాక్ అవుతాడు సుదర్శన్. వాళ్ళు ఎలాగూ చెప్పటం లేదని సుదర్శన్ ఫోన్ పెట్టేసి అక్కడి నుంచి కారుని హైవే ఎక్కించి సిటీకి బయలుదేరతాడు. ఇంత తొందరగా నేను వచ్చిన పని అయిపోతుందని అనుకోలేదు. ఏదేమైనా గీతను కొంచెం ఎక్కువ రేటుకే అమ్మేయాలి. ఇక ఇప్పుడు మిగిలిందంతా ఈ అపర్ణ ఆంటీ. ఈమెను కూడా ఏదైనా పనికొస్తుందని చెప్పి అక్కడే ఏదో ఒక మూలన పడేస్తూ ఉంటుంది. లేదు కాదు అని మారం చేసినా అల్లరి చేసినా రెండు దెబ్బలు తగిలిస్తే ఆ దెబ్బలకి భయపడి నోరు మూసుకొని పడుంటుంది అనుకుంటూ కారుని ముందుకు బోనిస్తూ ఉంటాడు సుదర్శన్. ఇక మరోపక్క నొప్పులతో బాధపడుతున్న నందినిని తన వీపు మీద కూర్చోపెట్టుకుని హాస్పిటల్కి తీసుకొస్తోంది పెద్ద పులి. అక్కడ సిస్టర్, డాక్టర్ ఇద్దరూ పులిని చూసి భయపడుతూ ఉంటారు.
మీరెవ్వరూ భయపడకండి, నేనేమీ చెయ్యను. ముందుగా మీరు నా బిడ్డను కాపాడండి. నొప్పులతో బాధపడుతుంది, నా బిడ్డను కాపాడండి.
అంటూ పులి డాక్టర్ని బ్రతిమాలుతుంది. డాక్టర్, సిస్టర్ ఇద్దరూ నొప్పులతో బాధపడుతున్న నందినిని తీసుకొని లోపలికి వెళ్తారు. ఆపరేషన్ థియేటర్ ముందు రెడ్ లైట్ వెలుగుతోంది. పులి అక్కడే ఉంటుంది. అంజయ్య తను వెళ్ళిన పని అయిపోయిందని, తీసుకెళ్లిన చీరలన్నీ అమ్ముడుపోయాయని సంతోషంగా ఇంటికి తిరిగొస్తాడు. చీరలన్నీ అమ్ముడుపోయాయి, వచ్చిన డబ్బుల నుంచి ఒక ఐదు వేలు పక్కన పెట్టుకోవాలి. అపర్ణ ఎలాగో నందినికి డబ్బులు ఇవ్వదు. రేపు ఏదైనా అవసరం పడితే నేను నా బిడ్డ ఎక్కడికి పరిగెడితే ఎవరిస్తారు? అందుకే ఈ ఐదు వేలు దాచిపెట్టుకుంటాను అనుకుని అంజయ్య సంతోషంగా ఇంటికి బయలుదేరతాడు. పాపం అతనికి తెలియదు కదా, తన రెండో భార్య అపర్ణ స్వార్థంతో ఆలోచించి గర్భవతి సవతి కూతుర్ను చంపాలని చేసిన ప్రయత్నాలకు తమ కుటుంబం చిన్నాభిన్నమైందని, ఇప్పుడు ఒకరికి ఒకరు కాకుండా ఎవరు ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియకుండా తమ కుటుంబ పరిస్థితి ఉందని అంజయ్యకి తెలియదు. ఒకవేళ తెలిసినా తర్వాత అంజయ్య ఏం చేస్తాడో మరి. ఇక సుదర్శన్ కారును తీసుకెళ్లి ఒక ఇంటి ముందు ఆపుతాడు. అపర్ణ, గీత, సుదర్శన్ ముగ్గురు కారు దిగుతారు. ముగ్గురు నడుచుకుంటూ ఆ ఇంట్లోపలికి వెళ్తారు. అపర్ణ, గీత ఆ ఇంటిని పరిశీలనగా చూస్తారు. అది చాలా పెద్ద ఇల్లు, రాజభవనంలా ఉంటుంది. పైగా ఇల్లంతా చల్లగా ఉంటుంది.
సుదర్శన్, ఈ ఇల్లు ఎవరిదే?
చెప్పడం మర్చిపోయాను ఆంటీ, గీత, ఈ ఇల్లు నాదే. ఇక నుంచి మానది. మన ముగ్గురం ఇక్కడే కలిసి ఉంటున్నాం. మీరు స్నానాలు చేసుకొని రెడీ కండి. మీకు కావాల్సిన బట్టలు ఆ రూమ్లో ఉంటాయి, వెళ్ళండి. ఈలోగా నేను మనకి కాఫీ పెట్టి తీసుకొస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి సుదర్శన్ వంటగదిలోకి వెళ్తాడు. అపర్ణ, గీత ఇద్దరూ హాల్లో నుంచి సుదర్శన్ చూపించిన రూంలోకి వెళ్తారు. ఆ రూంలో అన్ని మేకప్ కిట్స్ ఉంటాయి. అమ్మాయిల బట్టలు, చీరలు, డ్రెస్లతో పాటు రకరకాల చెప్పులు కూడా అక్కడ ఉంటాయి.
గీత, రేపు నువ్వు కూడా పెద్ద హీరోయిన్ అయ్యాక మనకి ఇలాంటి ఇల్లు ఒకటి కొనాలి గీత.
ఇక వంటగదిలోకి వచ్చిన సుదర్శన్ స్టవ్ మీద పాలు పెడతాడు. అవి మరుగుతూ ఉంటాయి. ఆ పాలను గ్లాసుల్లో పోస్తాడు సుదర్శన్. అప్పుడే ఆ పాలల్లో రెండు మత్తుగోళీలు వేస్తాడు.
ఇక మరోపక్క అంజయ్య ఇంటికి వెళ్తూ ఉంటాడు. హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో నందిని నొప్పులు పడుతూ ఉంటుంది. పులి రెడ్ లైట్ను చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఈ మత్తు కలిపిన పాలని తాగండి, ఆ తరువాత మీ జీవితాలు ఎలా చిత్తవుతాయో తెలుస్తుంది అని సుదర్శన్ అనుకుంటూ ఆ పాలను తీసుకుని హాల్లోకి వస్తాడు. టీపాయ్ మీద పెడతాడు. ఉమ్మడి కుటుంబం ఊరుకొకరయ్యారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.